హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ విశ్రాంత ఉద్యోగులకు మరియు సీనియర్ సిటిజన్లకు ఇరవై ఐదు శాతం అదనపు మంజూరు. మరి దీని గురించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అరవై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్లకు ఏపీఎస్ఆర్టీసీ బస్సులలో ఇరవై ఐదు శాతం మేర రాయితీని విస్తరించి, అంటే మనకు తెలుసు ప్రస్తుతానికి ఇరవై ఐదు శాతం రాయితీని అరవై సంవత్సరాలు దాటిన వారికి ఇస్తున్నారు. కానీ దీన్ని మరింత విస్తరించేందుకు, అంటే ఇంకొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచన చేసి విస్తరించే నిర్ణయం తీసుకుంది. అదేంటనేది కూడా తెలుసుకుందాము. ఇప్పటివరకు ఇది మనకు తెలుసు ఏపీ ఆంధ్రప్రదేశ్కి చెందిన వారికి మాత్రమే పరిమితం కాగా, తాజా ఉత్తర్వుల ప్రకారంగా రాష్ట్రం కాని రాష్ట్రం, ఇతర రాష్ట్రాలు కానీ వృద్ధులు, ఇతర రాష్ట్రాల వృద్ధులకు కూడా ఈ రాయితీని వర్తింపజేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ మేరకు విస్తరించే నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంది ఫ్రెండ్స్. మరి ఇదేనా అంటే ఇంకా ఉన్నాయి. సో ప్రధాన నిర్ణయం ఎందుకు తీసుకుందంటే అరవై ఏళ్ళు పైబడి వయసు ఉన్న వారు ఏ రాష్ట్రానికి చెందినా సరే, ఏ ఎవరైనా సరే ఈ రాయితీని పొందవచ్చు. కేవలం ఉద్యోగులు, పెన్షనర్లు, సాధారణ ప్రజలు, ఇలా వయసు పరిమితి కలిగిన వ్యక్తులందరికీ ఇది వర్తిస్తుంది. కేవలం అంటే ఆధార్ కార్డు ఆధారంగా కానీ, అంటే మీరు చూపించాల్సిన డాక్యుమెంట్ ఆధార్ కానీ, లేదంటే సీనియర్ సిటిజన్ కార్డు కానీ చూపించాలి. పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ, లేదంటే రేషన్ కార్డు, వీటిలో ఏదో ఒకటి గవర్నమెంట్ గుర్తింపు కలిగినటువంటి ఏదో ఒక కార్డును మీరు క్యారీ చేయాల్సి ఉందన్నమాట. సో క్యారీ చేసినారంటే తప్పకుండా ఏ రాష్ట్రం వారైనా సరే ఈ సదుపాయాన్ని పొందవచ్చు మన రాష్ట్రంలో కూడా. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు A P S R T C executive director operations Appalaraju అన్ని జిల్లాల అధికారులకు, నాలుగు జోన్ల ఈడీలకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఈ మేరకు జారీ చేశారు. ఇక టికెట్ ఛార్జీలో ఇరవై ఐదు శాతం రాయితీ ఆంక్షలు అనేవి లేకుండానే అన్ని రకాల ఏపీఎస్ఆర్టీసీ బస్సులపై అమలు చేయాలనేది కూడా తెలిపారు. మరి ఆధార్ లేదా మరేదైనా గుర్తింపు కలిగిన కార్డుతో ఈ రాయితీని అందించాలని అయితే ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక రాయితీ ప్రయోజనాలు పెన్షనర్లకు ప్రయాణ సౌలభ్యం అయితే కలుగుతుందండి. ఎక్కువ మంది పెన్షనర్స్ కానీ, వృద్ధులు కానీ వైద్య ఖర్చు, వైద్య నిమిత్తము ఒక ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి ట్రావెల్ చేస్తూ ఉండాలి. సో వారికి నెల నెల ఈ విధంగా కొన్ని చెకప్స్ ఉంటాయి. వాటి కోసము తరచూ వెళ్తూ రావాలి కాబట్టి ఆర్థిక భారం, రవాణా సేవను ఉపయోగించుకొని ఆర్థిక భారం తగ్గించుకోవచ్చు. సో రాయితీ కారణంగా పెన్షన్లు తక్కువ ఖర్చుతోని ఈ రవాణా అయితే చేయొచ్చు. మరి సాధారణ ప్రజలు కూడా ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణానికి వృద్ధులు ప్రోత్సాహితులవుతారు.
తద్వారా రైతులు, గ్రామీణ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాల పౌరులకు కూడా లబ్ధి కాబట్టి ఏపీకి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన పర్యాటకులు లేదా సీనియర్ సిటిజన్లు కూడా ఈ ప్రయోజనాన్ని అయితే నేరుగా ఎటువంటి ఆంక్షలు లేకుండా పొందవచ్చు. ఈ ప్రయాణ రాయితీ పొందేందుకు అవసరమైన డాక్యుమెంటు ఏదో ఒకటండి. ఆధార్ అయితేనేమి, పాన్ అయితేనేమి, సీనియర్ సిటిజన్ కార్డు అయితేనేమి, ఓటర్ ఐడి అయితేనేమి, అలాగే పాస్పోర్ట్ అయితేనేమి, రేషన్ కార్డు అయితే వీటిలో ఏదో ఒకటి ఉన్నా కూడా సరిపోతుంది. ఇక పరిమితులు, సవరణలు, మరి ప్రత్యేక సీట్లు కూడా రిజర్వేషన్ చేయడంపై సమాచారం అండి. ఈ రాయితీతో పాటు కాకుండా సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా సీటు కూడా రిజర్వ్ అయితే చేసుకోవచ్చని ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. సో తాపలకు దగ్గరగా ఉండే సీట్ను ఎంచుకోవచ్చు వృద్ధులు కాబట్టి. ఇంకా వివిధ బస్సు సేవలకు గుర్తింపు, సంపూర్ణ రాయితీ. సో సంపూర్ణ రాయితీ అంటే కంప్లీట్గా పల్లె వెలుగులు మరియు నగర సేవలలో అందుబాటులో ఉంటుంది పల్లెలు మరియు నగరాలలో. అయితే సూపర్ లగ్జరీ ఏసీ లేదా నాన్ ఏసీ బస్సులపై అయితే కొద్దిగా పరిమిత రాయితీ విధానం అయితే కొనసాగవచ్చు అని అయితే తెలియజేస్తున్నారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అంటే మనకు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బార్నర్లో అయితే ఈ రాయితీ ఉంది. ఇక టికెట్ బుకింగ్ కోసం ఆన్లైన్లో కూడా మనము సేమ్ ఇదే డిస్కౌంట్ పొందవచ్చు, ఇదే విధానం. ఎందుకంటే టికెట్ బుక్ చేసేటప్పుడు సీనియర్ సిటిజన్ ఆప్షన్ ఉంటుంది. దాన్ని టిక్ చేసినట్లయితే మన యొక్క ఏదో ఒక ఐడి కార్డు యొక్క నెంబర్ అడుగుతుంది. ఆధార్ అయితే ఆధార్ నెంబరు, పాన్ అయితే పాన్ నెంబర్ ఇట్లా అడుగుతుంది. దాన్ని ఎంటర్ చేస్తే అది వెరిఫై చేసుకొని ఓకే చేస్తుంది. ఇక దీనిపై సమాజంపై ప్రభావం ఎలా చూపుతుందంటే ఆర్థికంగా బలహీన వయోవృద్ధులకు ఉపశమనము. ఈ రాయితీ పెన్షన్లు మరియు సామాన్య వృద్ధులకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. ఈ విధంగా అయితే ఉండబోతుంది friends. Thank you for watching this video.